Okay sir. Prakash Reddy గారు, ఇక్కడ ఒకటి, మహేష్ గారేమో అసలు ఇది కుట్ర, ఈ వంద రోజులు సాధించింది ఏం లేదు కాబట్టి పక్కదారి పట్టించడానికి ఆచరణ సాధ్యం కాదని తెలిసిన ఇష్టాయిష్టాలు పక్క పెట్టి అసలు ఆచరణ ప్రాక్టికల్ కూడా వాళ్ళు చేయలేరు, ఇప్పుడు ఎందుకు పెట్టారు అనేది ఆయన ప్రశ్న. లక్ష్మణ్ గారు కీలకమైన మూడు అంశాలు లేవనెత్తారు. ప్రజాస్వామ్యంలో ఉన్న మౌలికమైన ఇవాళ మనం అందరం మైకులు తీసేస్తే మీరైనా నేనైనా ఈ డబ్బు ఖర్చు ఏందని మాట్లాడుకుంటున్నాం, లేకపోతే ఈ పార్టీ ఫిరాయింపులు ఏంది, అసలు ఎవడు ఏ పార్టీలో ఉంటాడో తెల్లారేపాటికి తెలియని పరిస్థితిని మాట్లాడుకుంటున్నాం. చట్టసభల్లో ఒకరినొకరు తిట్టుకోవటం తప్ప నిజమైన ఒక నిర్మాణాత్మకమైన చర్చలు జరగట్లేదు. నంబర్ ఆఫ్ డేస్ వాసి రాసి రెండు పడిపోయినాయని కూడా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రకాష్ రెడ్డి గారు, వీటికి పరిష్కారాలు ఇందులో ఉన్నాయా అంటే క్వశ్చన్ మార్క్. పోనీ ఇది సాధ్యమా క్వశ్చన్ మార్క్. దీన్ని కంటిన్యూ చేయగలుగుతావా? రాష్ట్రాలు రద్దు చేసుకునే హక్కు వాళ్ళకు ఉన్నటువంటి ప్రజాస్వామ్య హక్కులు ఫెడరల్ స్ఫూర్తిలో ఇప్పుడు భారతదేశంలో చాలా రాష్ట్రాలు ప్రపంచంలో చాలా దేశాల కంటే పెద్ద మనమే మాట్లాడుకుంటాం. వీళ్ళందరి హక్కులను హరిస్తామా? వీటన్నిటికీ మీరే చాలా ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. ఏం చెప్తారు?
ముందు పెద్దలకు లక్ష్మీనారాయణ గారికి, మిత్రుడు మహేష్ గారికి మీకు నమస్కారం సార్, శ్రీనివాస్ గారు.
యా, నమస్తే సార్, చెప్పండి.
కాకపోతే నేనేమంటా అంటే మూడు వందల ఇరవై ఐదు పేజీల రికమెండేషన్స్ రామ్నాథ్ కోవింద్ గారి యొక్క కమిటీ రికమెండేషన్ కాబట్టి మనది కూడా మధ్యాహ్నం రెండు గంటలకు మూడు గంటలకు అది పబ్లిక్ డొమైన్ లకు వచ్చింది, మూడు గంటలకు నాలుగు గంటలకు నాకు తెలుస్తావు.
అవును అవును
కాబట్టి మూడు వందల ఇరవై ఐదు పేజీలను మనం చదివి గంట సేపట్లో చదివి రెండు గంటలు చదివి చర్చించుకోవడం అనేటువంటి దాంట్లో ఆ, ఇది ప్రిమెచ్యూర్డ్, అంటే కొంత ఆగి మనం చర్చించుకుంటే ఇంకా బాగుంటది అనేటువంటిది, బాగా సమగ్రంగా చర్చించుకోవచ్చు అనేది నా మొదటి అభిప్రాయం.
ఓకే ఓకే
ఫస్ట్ ఫస్ట్ అభిప్రాయం నేను ఇంకోటి చెప్తా, మెజారిటీ ఉందా లేదా, మెజారిటీ ఎంత ఉంది, బొటాబొట్టిగా ఉందా, కొంచెం ఉందా, తక్కువ ఉందా, ఎక్కువ ఉందా అనే దాన్ని చర్చకు పెడితే భారత ప్రజాస్వామ్య చరిత్రలో పివి నరసింహారావు గారు రెండు వందల ఇరవై ఐదు సీట్లతోటే ప్రధానమంత్రి అయినారు సార్. కమ్యూనిస్టుల సపోర్ట్, అది ప్రీ ఎలక్షన్ అలయన్స్ కాదు, పోస్ట్ ఎలక్షన్ అలయన్స్ లో మిగతా అందరినీ కలిశారు.
ఓకే
కలిసిన తర్వాత ఈ దేశంలో చారిత్రాత్మకమైనటువంటి అనేక చట్టాలు తీసుకొచ్చారు సార్. అనేక చట్టాలు తీసుకొచ్చారు, ఒకటి రెండు కాదు.
ఓకే
డబ్ల్యూటీఓ సంతకం పెట్టడం నుంచి, గ్యాట్ ఒప్పందం సంతకం దగ్గర నుంచి, లిబరల్ ఎకనామిక్ పాలసీ దగ్గర నుంచి మనందరం చాలాసార్లు చెప్తుంటారు, ఓ పివి నరసింహారావు ఆధునిక ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు.
ఓకే
మనం అప్పుడు మెజారిటీ ఎంత సార్? రెండు వందల ఇరవై ఐదు.
అవును
అది పోస్ట్, అది ఎలక్షన్ మొత్తం కాంగ్రెస్ కూటమికి రెండు వందల ఇరవై ఐదు, మిగతా అంతా తర్వాత ఎలక్షన్ తర్వాత కలిసిన వాళ్ళే, వాళ్ళు బీజేపీ వ్యతిరేకంగా వాళ్ళతో కలిసిన వాళ్ళే.
ఓకే అదే కమ్యూని కమ్యూనిస్టులు బయట నుంచి కలిశారు, వాళ్ళ మద్దతులు తీసుకున్నారు, రకరకాలు నడిచినాయి. చెప్పండి.
కరెక్ట్ కరెక్ట్ నేనేమంటున్నా అంటే అందుకోసమే చెప్తున్నా, అంటే మద్దతు ఇవ్వరు, అసలు ఇవ్వనే ఇవ్వరు, ఎవరు ఇవ్వరు, కలవనే కలవరు అనేటువంటి దీంట్లో ఎందుకు ఇప్పుడే
అంటే అప్పటికే కాదు సార్, అప్పటికి కాదు. ప్రకాష్ రెడ్డి గారు మంచి పాయింట్ రైజ్ చేశారు. పివి నరసింహరావు గారి వ్యక్తిత్వం లేదా ఆ రోజు ఉన్నటువంటి రాజకీయాలకి ఇవాళ మోడీ గారి ఇమేజీ, మోడీ గారి పర్సనాలిటీ, ఇవాళ ఉన్నటువంటి పోలరైజ్డ్ పాలిటిక్స్కి సమ్ అంటే మీకు సరే మీరు మద్దతు ఒకవేళ మీరు సాధించగలుగుతారేమో, రెండు పార్టీలు మీతో వచ్చింది, ఇంకొన్ని పార్టీలు వస్తే నాకు తెలియదు, కానీ అసలు అది సెకండరీ, మనం ఆచరణ సాధ్యమా కాదో ఒక అంశం, దానికి మీరు దాన్ని కూడా మీరు చెప్పండి. అసలు
నేను ఎక్కడికి వస్తాను అందుకోసం మీరు టీవీ చూసే వాళ్ళకి మూడు నాలుగు ఎగ్జాంపుల్ చెప్తే అర్థమైతే కాబట్టి చెప్పాలనుకున్నాను సార్.
చెప్పండి చెప్పండి.
అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం సమయంలో కూడా బీజేపీకి నూట హైయెస్ట్ నూట ఎనభై ఆరు సీట్లే వచ్చాయి. మన్మోహన్ సింగ్ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి అయినప్పుడు నూట నలభై ఐదు సీట్లే వచ్చాయి సార్. రెండోసారి ప్రధానమంత్రి అయినప్పుడు రెండు వందల మూడు రెండు వందల నాలుగు సీట్లే వచ్చాయి సార్.
ఓకే.
కాబట్టి బట్ మన్మోహన్ సింగ్ గారు పెద్ద చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. అంటే మల్టీ బ్రాండెడ్ దీంట్లో విదేశీలు తీసుకోవాలని అటామిక్ బిల్లు మీద సిపిఎం డిఫర్ అయిపోయినా కూడా ఆ యొక్క ఓటింగ్ లో గెలిచాడు. మనల్ని చూసినాం కదా సార్ కూడా. పెద్ద పెద్ద బిల్లు అవి అంతర్జాతీయంగా భారతదేశం మొత్తాన్ని ప్రభావితం చేసినటువంటి అనేక బిల్లులను పార్లమెంటు పాస్ చేసుకుంది.
ఓకే.
బీజేపీలో సపోర్ట్ చేయలే, కానీ చేసే వాళ్ళు చేసినారు, బిల్లులు పాస్ అయినాయి. మన ముందు కనపడుతుంది అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేక దీంట్లో కూడా బిల్లు తీసుకొచ్చారు. పివి నరసింహారావు గారు మనం అందరం చెప్పుకుంటున్నాం కదా, ఇప్పుడు జేపీసీకి పోయినటువంటి వక్ఫ్ బిల్లు మొత్తానికి పంతొమ్మిది తొంభై ఐదు తొంభై ఐదులో భారీ నాయకత్వంలోనే వచ్చింది. మరి ఆ బిల్లు ఎట్లా పాస్ అయింది అప్పుడు సపోర్ట్ చేశారు.
ఓకే.
అందుకోసమని బిల్స్ పాస్ కావడానికి ఈ మెజారిటీలకు సంబంధం లేదనేటువంటిది మన్మోహన్ సింగ్ రెండు సంఘటన రెండు సార్లు, అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ పివి నరసింహారావు గారు కానీ అంతకుముందు విపి సింగ్ కానీ అందరి కాలంలో మెజారిటీ బట రాజీవ్ గాంధీ తర్వాత ఇప్పటిదాకా మెజారిటీ వచ్చిన సంఘటన, పూర్తి మెజారిటీ వచ్చిన సంఘటనలు మోడీ గారి కాలంలో రెండు.
ఓకే. ఓకే. అంటే బీజేపీకి రెండు సార్లు వచ్చినాయిగా మీకు, రెండు లాస్ట్ టూ టైమ్స్ మీకు సింపుల్ మెజారిటీ ఉంది.
అందుకోసం ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సరే మళ్ళీ కూడా చెప్తా, ఇప్పుడు కూడా ఎన్డీఏకు మూడు వందల మూడు సీట్లు వచ్చాయి సార్. రెండు వందల డెబ్బై మూడు మాకు రెండు వందల నలభై వస్తే మిగతా అందరు కలిపి మాకు మద్దతు ఇచ్చే వాళ్ళందరూ కలిపితే మాకు ప్రీ ఎలక్షన్ అలయన్స్ లోనే రెండు వందల తొంభై పైచీలకు ఉన్నాయి సార్. మాకు పోస్ట్ ఎలక్షన్స్ అలయన్స్ వేరే ఇంకా. కాబట్టి దాన్ని ఈ మెజారిటీ లేకపోతే అది పాస్ కాదనేటువంటి తప్పు నెంబర్ వన్. మీరు లక్ష్మణ గారు చెప్పింది కరెక్ట్ ఒక పాయింట్ లో. చట్టసభలు ఈ రోజు చట్టాల గురించి మాట్లాడకుండా మా ఊరికి డ్రైనేజ్ లేదు, ముందు సార్ మీ వారు చెప్పేవారు కదా మా ఐఏఎస్ ఆఫీసర్ లోక్సత్తా నాయకులు, డ్రైనేజ్ లేదు,
జయప్రకాష్ గారు, జయప్రకాష్ గారు చెప్పండి.
మా మా ఇంటికి పెళ్లికి రాలేదు, మా ఇంటికి దావత్కి రాలేదు, మా ఇంటికి ఇరవై ఒక్క దినానికి రాలేదు, ఇటువంటి రాజకీయాలు చేరి ఒక ఎమ్మెల్యే యొక్క సమయం ఎంత వృధా అవుతుందంటే ఇప్పుడు ఫ్లెక్సీలు ఒక నాలుగు గంటలు మరి రాజేంద్ర గారు రోజు ఏడు గంటలు కూర్చున్నటువంటి పరిస్థితి.
రైట్.
వీళ్లకు చట్టసభలలో ఇప్పుడు మూడు వందల ఇరవై ఐదు పేజీల పుస్తకం సార్ ఇది, రామ్నాథ్ కోవింద్ గారి యొక్క రికమెండెడ్ పుస్తకం.
అవునవునవును అవును అవును రైట్.
మీరు ఒక్కొక్క పేజీని చదివి అర్థం చేసుకోవాలంటే ఎంతసేపు కావాలి? ఒక చట్టసభ చట్టసభకు వస్తుంది ఇది.
అవును.
ఇది క్యాబినెట్ ఆమోదం పొందినంత మాత్రం అయిపోలే కదా, పార్లమెంటు శీతాకాల సమావేశాలు వస్తుంది.
ఓకే ఓకే.
వచ్చిన తర్వాత మరి దీని జేపీసీకి పోతుందా, ఐదు వేల బిల్లు పాస్ అవుతుందా, పాస్ కావడానికి మెజారిటీ ఉందా లేదా, ఇఫ్స్ బట్స్ చాలా.
ఆల్రెడీ మీ మీరు కనీసం టైం ఇచ్చారు. గతంలో కొన్ని బిల్లుల్లాగా కాకుండా దీని మీద కాస్త వింటర్ సెషన్ టైం ఉంది కాబట్టి కాస్త అధ్యయనం చేసే వాళ్ళకన్నా చేయడానికి అవకాశం.